రెండు తండ్రుల కథ. అనగనగా ఒకసారి అవంతిపురంలో ఒక బ్రాహ్మణులు నివసించేవాడు. ఆయన భార్య ప్రసవ సమయంలో మరణించింది. కాని ఆమె ఆయనకు ఒక అందమైన ఆడ శిశువునిచ్చి వెళ్ళింది. ఆ బ్రాహ్మణుడు తన కుమార్తెను చాలా ప్రేమించాడు. ఆమెను సంతోషంగా ఉంచడానికి రాత్రింబవళ్లు కష్టపడ్డాడు. బ్రాహ్మణుని కుమార్తె బిశాఖ పెరిగి ఒక అందమైన, తెలివైన యువతిగా మారింది. ఆమె కూడా తన తండ్రిని చాలా ప్రేమించేది. ఒక రాత్రి విశాఖ నిద్రలో ఉన్నప్పుడు ఒక మనిషి నిశ్శబ్దంగా కిటికీ దాటి లోపలికి వచ్చి తెరల వెనక దాక్కున్నాడు. ఆశ్చర్యపోయిన బిశాఖ అడిగింది, నువ్వెవరు? ఆ మనిషి అన్నాడు, నేను ఒక దొంగను. రాజుగారి సైనికులు నన్ను వెంబడిస్తున్నారు. దయచేసి నాకు సహాయం చేయండి అని బదులిచ్చాడు. కొద్దిసేపటికి రాజుగారి సైనికులు తలుపు తట్టారు. వారడిగారు, ఇక్కడ దొంగ ఎక్కడైనా కనిపించాడా? బిశాఖ ధైర్యంగా సమాధానమిచ్చింది, నాకు ఏమీ తెలియదు. దాంతో దొంగ ప్రాణాలు రక్షించబడ్డాయి. అతను కృతజ్ఞతతో చేతులు జోడించి వచ్చిన దారిలోనే వెళ్ళిపోయాడు. తర్వాత వారు మార్కెట్లో తరచుగా కలిసేవారు. క్రమంగా వారు ఒకరినొకరు ప్రేమించసాగారు. ఒకరోజు వారు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఒక దొంగను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నందుకు తన తండ్రి చాలా కోపంగా ఉంటారని విశాఖ భయపడింది. కాబట్టి ఆమె దొంగతో రహస్యంగా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. వారు సంతోషంగా ఉన్నారు. కాని ఒకరోజు దొంగ రాజుగారి సైనికుల చేత పట్టుబడ్డాడు. ఒక ధనవంతుడి ఇల్లు దోచుకున్నందుకు అతనికి మరణశిక్ష విధించారు. ఈ వార్త విని విశాఖ కన్నీరు మున్నీరైపోయింది. ఎందుకంటే అప్పటికీ ఆమె గర్భవతి అయింది. దొంగ మరణించిన తర్వాత విశాఖ తండ్రి ఆమెకు మరొక మనిషితో వివాహం జరిపించాడు. కొన్ని నెలల తర్వాత ఒక అబ్బాయి పుట్టాడు. ఆ కొత్త భర్త ఆ బాలుణ్ణి తన సొంత కుమారుడిలా అంగీకరించాడు. కాని దురదృష్టవశాత్తు ఆ బాలుడికి 5 ఏళ్లు ఉన్నప్పుడు విశాఖ చనిపోయింది. ఆ తర్వాత ఆ మనిషి ఆ బాలుణ్ణి ఎంతో ప్రేమతో పెంచాడు. అతను కర్తవ్యపరుడైన తండ్రిలా చూసుకున్నాడు. ఆ బాలుడు మంచి మనసుగల తెలివైన యువకుడుగా ఎదిగాడు. కాని ఒకరోజు అతనికి తండ్రిలా ఉన్న ఆ వ్యక్తి కూడా మరణించాడు. యువకుడు కన్నీళ్లు కారుస్తూ ఇద్దరు తల్లిదండ్రుల ఆత్మలకు శాంతి కోసం నదీ తీరానికి వెళ్లి పూజ చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను పూజ చేయబోతుండగా అకస్మాత్తుగా నది నీటిలోంచి మూడు చేతులు బయటకు వచ్చాయి. ఒక చెయ్యి బంగారు గాజులు ధరించి ఉంది. అది, నాయనా, నేను నీ తల్లిని అని చెప్పింది.
ఆ యువకుడు తన తల్లికి తన ప్రార్థనలు సమర్పించాడు. కాని మిగతా రెండు చేతులు అతన్ని అయోమయానికి గురిచేశాయి. వాటిలో ఒకటి చెప్పింది, నాయనా, నేను నీకు జన్మనిచ్చిన నీ తండ్రిని అని. మూడవ చెయ్యి మౌనంగా ఉంది. అతను అడిగినప్పుడు అది, నాయనా, నేను కూడా నీ తండ్రినే, నిన్ను ప్రేమతో మరియు జాగ్రత్తగా పెంచిన వాడిని అని చెప్పింది. అప్పుడు బేతాళుడు విక్రమాదిత్యుడిని అడిగాడు, మహారాజా, చెప్పండి, ఈ ఇద్దరు తండ్రుల్లో ఎవరికి కుమారుడు తన ప్రార్థనలు సమర్పించాలి? విక్రమాదిత్యుడు సమాధానమిచ్చాడు, అతన్ని పెంచిన తండ్రే. అతను ఒక తండ్రి యొక్క బాధ్యతలను నిర్వర్తించాడు. అతని తల్లి చనిపోయినప్పుడు అతను ఆ బిడ్డను చూసుకోకపోతే ఆ బిడ్డ కూడా చనిపోయి ఉండేవాడు. అతనికి మాత్రమే ఆ యువకుడి తండ్రి అని పిలువబడే హక్కు ఉంది. అంతట బేతాళుడు నవ్వి, నువ్వు మళ్ళీ సరైన సమాధానం చెప్పావు అంటూ తన చెట్టు వద్దకు ఎగిరిపోయాడు.